నూతన సంవత్సరం రాబోతోంది. రెండు వేల ఇరవై ఐదులో అనేక శుభకార్యాలు జరగనున్నాయి. కొత్త సంవత్సరం ప్రారంభంలో ఇక తెలివితేటల్ని వ్యాపారాన్నిచ్చే గ్రహం బుధుడు. బుధుడు తన రాశి మార్చుకోబోతున్నాడు. బుధగ్రహం తన రాశిని జనవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదున మార్చుకోబోతున్నాడు. మధ్యాహ్నం పన్నెండు పదకొండుకు ప్రవేశిస్తాడు. తర్వాత జనవరి ఇరవై నాలుగు వరకు ఈ రాశిలో సంచరిస్తాడు. ధనుస్సు రాశిలో బుధుడు సంచారంతో నాలుగు రాశుల వారికి మంచి రోజులు ప్రారంభం. ఈ నాలుగు రాశుల వారు వృత్తి వ్యాపారాల్లో విజయం సాధిస్తారు. ఈ నాలుగు రాశులేంటో చూద్దాం. మేషరాశి. ధనస్సు రాశిలో బుధగ్రహం సంచారంతో చాలా ప్రయోజనకరం. ఆర్థిక స్థితులు బలపడతాయి. వ్యాపారంలో పెరుగుదల, కొత్త ఇల్లు, వాహనం కొనుగోలు చేసే అవకాశాలు, పనిలో వచ్చే అడ్డంకులు తొలగిపోతాయి. జీవితంలో విజయానికి బాటలు ఏర్పడతాయి. కన్యారాశి. మంచి రోజులు. వ్యక్తుల జీవితంలో పనిలో అడ్డంకులు తొలగిపోతాయి. విజయాలు సాధించే అవకాశాలు ఎక్కువ. చేసిన మంచి పనులకు కుటుంబ సభ్యుల నుంచి ప్రశంసలు. డబ్బు ఆదా అవుతుంది. ఈ సమయంలో ఆనందం, శ్రేయస్సు పెరుగుతాయి. మీనరాశి. బుధ సంచారం వల్ల కొత్త వ్యక్తులను కలిసే అవకాశాలున్నాయి. ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. వ్యాపారానికి సంబంధించిన కొత్త ప్రణాళికను రూపొందిస్తారు. చాలా కాలంగా ఎదురు చూస్తున్న పనులు ఈ కాలంలో పూర్తవుతాయి. మిథున రాశి. వృత్తిలో విజయాన్ని పొందుతారు. పరీక్షలు రాసి ఉంటే పాస్ అవుతారు. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. కుటుంబంలో ఆనందం ఉంటుంది.